అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి.
నా వయస్సు ముప్పై సంవత్సరాలు. తలమీద జుట్టు రాలిపోతోంది. నేను ఇంతకుముందు విపరీతంగా హస్తప్రయోగం చేశాను. నాకు ఇంకా పెళ్లి కాలేదు. జుట్టు రాలిపోవడం హస్తప్రయోగం వల్లనేనా?
హస్తప్రయోగం చేయడానికి జుట్టు రాలిపోవడానికి ఏమాత్రం సంబంధం లేదు. జుట్టు రాలిపోవడానికి కొంత జన్యు కారణం అయితే మరికొంత పౌష్టికాహార లోపం కారణం కావచ్చు. డాక్టర్కు చూపించి కారణాన్ని బట్టి చికిత్స పొందండి. ఫలితం ఉండవచ్చు. మీరు ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నారు మరియు జుట్టు రాలిపోవడం గురించి ఆందోళన చెందుతున్నారు. దీనికి మీ గతంలో విపరీతంగా చేసిన హస్తప్రయోగం కారణమని భావిస్తున్నారు. ఈ అపోహను తొలగించడానికి మరియు జుట్టు రాలిపోవడానికి నిజమైన కారణాలను అర్థం చేసుకోవడానికి ఈ అంశాన్ని మూడు కోణాల నుంచి చర్చిద్దాం. జుట్టు రాలిపోవడానికి నిజమైన కారణాలు, హస్తప్రయోగం గురించి అపోహలను తొలగించడం మరియు జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సలహాలు. జుట్టు రాలిపోవడానికి నిజమైన కారణాలు. జుట్టు రాలిపోవడం అలోపీసియా అనేది వివిధ కారణాల వల్ల సంభవించవచ్చు మరియు ఇది పురుషులలో సాధారణ సమస్య. అత్యంత సాధారణ కారణం androgenetic alopecia, male pattern baldness. ఇది జన్యు సంబంధితం మరియు హార్మోన్ల, ముఖ్యంగా డైహైడ్రోటెస్టోస్టిరోన్ లేదా డిహెచ్టి ప్రభావం వల్ల జరుగుతుంది. ఈ రకమైన జుట్టు రాలిపోవడం తరచూ తల ముందు భాగంలో లేదా కిరీటం వద్ద మొదలవుతుంది. ఇతర కారణాలలో ఒత్తిడి, పౌష్టికాహార లోపం, ముఖ్యంగా ఇనుము, విటమిన్ డి లేదా బయోటిన్ లోపం, థైరాయిడ్ సమస్యలు, తలకు సంబంధించిన చర్మ వ్యాధులు, డాండ్రఫ్, సోరియాసిస్ లేదా కొన్ని మందుల వాడకం ఉండవచ్చు. మీరు ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నందున జన్యు కారణాలు లేదా జీవనశైలి సంబంధిత కారణాలు, ఒత్తిడి, ఆహారం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. హస్తప్రయోగం జుట్టు రాలిపోవడానికి కారణమని ఎటువంటి శాస్త్రీయ ఆధారం లేదు, కాబట్టి ఈ భయాన్ని వదిలేయండి. ఖచ్చితమైన కారణం తెలుసుకోవడానికి ఒక డెర్మటాలజిస్ట్ను సంప్రదించి రక్త పరీక్షలు, థైరాయిడ్, ఇనుము, విటమిన్ డి స్థాయిలు లేదా స్కాల్ప్ పరీక్ష చేయించుకోండి. ఈ పరీక్షలు మీ జుట్టు రాలిపోవడానికి ఖచ్చితమైన కారణాన్ని గుర్తిస్తాయి మరియు తగిన చికిత్సను సూచిస్తాయి.
హస్తప్రయోగం గురించి అపోహలను తొలగించడం. హస్తప్రయోగం జుట్టు రాలిపోవడానికి కారణమవుతుందనే అపోహ సామాజికంగా వ్యాప్తి చెందిన తప్పుడు నమ్మకం.
హస్తప్రయోగం ఒక సహజమైన లైంగిక చర్య. ఇది శరీరంలో హార్మోన్ స్థాయిలను, టెస్టోస్టెరోన్ లేదా డిహెచ్టి, గణనీయంగా మార్చదు లేదా జుట్టు రాలిపోవడాన్ని ప్రేరేపించదు. శాస్త్రీయంగా హస్తప్రయోగం వల్ల జుట్టు రాలడం, లైంగిక బలహీనత లేదా ఇతర ఆరోగ్య సమస్యలు రావని అధ్యయనాలు చెబుతున్నాయి. మీరు గతంలో విపరీతంగా హస్తప్రయోగం చేసినప్పటికీ ఇది మీ జుట్టు రాలిపోవడానికి కారణం కాదు. ఈ అపోహ బహుశా సామాజిక లేదా సాంస్కృతిక నమ్మకాల నుంచి వచ్చి ఉండవచ్చు. ఇవి హస్తప్రయోగాన్ని తప్పుగా చిత్రీకరిస్తాయి. మీ ఆందోళన మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయవచ్చు. కాబట్టి హస్తప్రయోగం ఒక సాధారణ మరియు హానిరహిత చర్య అని నమ్మండి. ఒకవేళ మీరు హస్తప్రయోగం ఎక్కువగా చేస్తున్నానని భావిస్తే మరియు అది మీ రోజువారీ జీవితాన్ని ఆటంకపరిస్తే, దానిని నియంత్రించడానికి ఆరోగ్యకరమైన అలవాట్లను అవలంబించవచ్చు. వ్యాయామం, హాబీలు, సామాజిక కార్యకలాపాలు. అయితే జుట్టు రాలిపోవడం విషయంలో హస్తప్రయోగాన్ని నిందించడం వల్ల మీ ఆందోళన మరింత పెరుగుతుంది. కాబట్టి ఈ భయాన్ని వదిలేయండి. జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సలహాలు. జుట్టు రాలిపోవడాన్ని తగ్గించడానికి మరియు జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఈ క్రింది చర్యలు సహాయపడతాయి. ఒకటి. పౌష్టికాహారం. జుట్టు ఆరోగ్యానికి ఇనుము, zinc, vitamin D, vitamin E మరియు బయోటిన్ అవసరం. ఆకుకూరలు, గుడ్లు, చేపలు, గింజలు మరియు పండ్లు తినండి. ఒకవేళ లోపం ఉందని అనుమానిస్తే డాక్టర్ సలహాతో బయోటిన్ లేదా మల్టీవిటమిన్ సప్లిమెంట్లు తీసుకోండి. రెండు. వైద్య చికిత్స. జన్యు సంబంధిత జుట్టు రాలిపోవడానికి మినాక్సిడిల్, మైనాక్సిడిల్ లేదా ఫినాస్టరైడ్, ఫైనాస్టరైడ్ వంటి మందులు డెర్మటాలజిస్ట్ సూచించవచ్చు. ఇవి జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి మరియు కొన్ని సందర్భాల్లో జుట్టు తిరిగి పెరగడానికి సహాయపడతాయి. P R P, platelet rich plasma therapy కూడా ఒక ఆధునిక చికిత్స ఎంపిక. మూడు. స్కాల్ప్ సంరక్షణ. తలకు మృదువైన షాంపూలు ఉపయోగించండి మరియు డాండ్రఫ్ లేదా స్కాల్ప్ ఇన్ఫెక్షన్లను నివారించడానికి తలను శుభ్రంగా ఉంచండి. కొబ్బరి నూనె లేదా ఆలివ్ ఆయిల్తో తలకు మసాజ్ చేయడం స్కాల్ప్ రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. నాలుగు. ఒత్తిడి నిర్వహణ. ఒత్తిడి జుట్టు రాలిపోవడాన్ని తీవ్రతరం చేయవచ్చు. ధ్యానం, యోగా లేదా డీప్ బ్రీతింగ్ వ్యాయామాలు చేయండి. ఐదు. వైద్య సలహా. ఒక డెర్మటాలజిస్ట్ను సంప్రదించండి. వారు మీ జుట్టు రాలిపోవడం జన్యు సంబంధితమా, హార్మోన్ సంబంధితమా లేదా ఆహార లోపం వల్లనా అని గుర్తిస్తారు. తగిన చికిత్సతో జుట్టు రాలడం తగ్గవచ్చు మరియు కొన్ని సందర్భాల్లో జుట్టు తిరిగి పెరగవచ్చు.
మీ జుట్టు రాలిపోవడం హస్తప్రయోగం వల్ల కాదు, ఇది జన్యు, హార్మోన్ లేదా జీవనశైలి కారణాల వల్ల కావచ్చు. ఈ అపోహను వదిలేసి డెర్మటాలజిస్ట్ను సంప్రదించండి, ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించండి మరియు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి.